మా ఇంటి పెరటి సీతాఫలాలు అంటే మా ఇంట్లో మా చెట్టుకి కాసిన ఫలాలు. వీటిని నేను అమృత ఫలాలని కూడా అంటాను. అంటే అవి అంత స్వీట్గా ఉంటాయి కదా. ఈ ఫ్రూట్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు దాదాపు ఎవ్వరు ఉండరు అనుకుంటా. నాకైతే ఈ ఫ్రూట్స్ చాలా చాలా ఇష్టం. మనకిష్టమైన ఫ్రూట్ మన ఇంటి పెరటిలో కాస్తే ఆ మజానే వేరు కదా. కానీ ఇవి ఇంకా కళ్ళు తెరవలేదు. అంటే పాకానికి రాక నన్ను భలే ఊరిస్తున్నాయి. ఎప్పుడు పండుతాయా, ఎప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నాను. అంటే బయట దొరకొచ్చు, కానీ మన ఇంటి పెరటిలో కాసిన పండ్లు తినడం అనేది వేరు కదా. కానీ ఇవి నా సహనాన్ని పరీక్షిస్తున్నాయేమో అనిపిస్తుంది. వెయిట్ చేసే కొద్దీ ఇవి నన్ను ఇంకా ఊరిస్తున్నాయి అనుకుంటా. త్వరగా పండాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఇలా మీ ఇంటి పెరటిలో ఏమైనా చెట్లు ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి.